మొన్ననే చూసా, బాగానే ఉన్నాడే. సరే, మీరు శంకర్ భయ్య ఫ్రెండ్స్ కాబట్టి వదిలేస్తున్నా. జాగ్రత్తగా వెళ్ళి ఆ మిషన్ అయితే చేసుకోండి. పోండి.
బెగర్. ఇటు కాదురా, ఇటు ఇటు కూడా కాదురా.
అటు కాదురా, ఇటు. అటు కాదు మావా, ఇటు. ఎటు వచ్చాం మనం?
రే ఆగండ్రా,
ఏమైతుందో ఇటా కాదు ఇటు.
ఇటు.
తాగేసున్నట్టున్నారు, జాగ్రత్తగా వెళ్ళగలరా?
మేమెంత తాగినా ఫుల్ సెడి,
మేమెంత తాగినా ఫుల్
రే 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 రే, సరిపోయింది.
ఫుల్ సెడి మావా, ఫుల్ సెడి.
సరే.
ఫ్రెండ్ కోసం బిచ్చపడుతో దెబ్బలు కాసిన ఫ్రెండ్స్.
శంకర్ భయ్య లవ్ కోసం నేను కూడా ఏదో ఒకటి చెయ్యాలి. వీళ్ళని నమ్ముకుంటే పని అయ్యేలా లేదు. రే రండ్రా, నేను కూడా మీతో పాటు వస్తాను. లేవండి.
ఫుల్ సెడి.
ఎంత తాగారా నాయనా?
వచ్చా?
ఏయ్ స్టడీ.
రే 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 రే, ఎలా తీసుకొస్తారా? కర్చీఫ్లో క్లోరోఫామ్ ఏమైనా వేసుకొచ్చారా?
ఆహా.
మరి ఎలా తీసుకొస్తారా? అరిచి గోల చేస్తే ఎలా తీసుకొస్తారని అడిగితే నవ్వుతారేంట్రా?
రమేష్.
సురేష్.
ఈ తింగర్నాయిలు ఈరోజు ఏం చేస్తారో ఏమో.
అమ్మ,
ఇదేంటి ఎంత ఉంది?
అక్కడ పదరా.
ఫస్ట్ నువ్వు.
అమ్మ
ఇంత ఉన్నావంటారా?
అమ్మ అమ్మ
వస్తున్నా. అది
అమ్మ, రమేష్ జాగ్రత్త,
సేఫ్ life సేఫ్. ముందే.
నువ్వు రా చెప్తా. అమ్మ మావా, నువ్వు ఇక్కడే ఉండు, నేను చూసొస్తా.
ఓకే.
అమ్మ అక్కడే ఉండు మావా, ఒక్క నిమిషం. ఒక్కోటి 2000 రా. శంకర్ గడి కోసం తగలెట్టేస్తున్నాం.